మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం పదమూడవ వచనం.
రెండు పదమూడు.
ఉమ్.
అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి
అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపలి చీకటిలోనికి ఎక్కడున్నవాణ్ణి ఎక్కడున్నవాణ్ణి పెండ్లి విందులో కూర్చున్నాడు.
వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడు. త్రోసివేయుడు. బయట.
పెండ్లి కుమారుడు ఆహ్వానిస్తే పెండ్లి విందులో కూర్చున్నాడు. ఆ విందుకు ఆహ్వానించిన వాడు వచ్చిన వాళ్ళందరినీ పలకరించుకుంటా వెళతా ఉన్నాడు. ఆ దినాల్లో యూదుల సాంప్రదాయం ఏంటంటే, పెండ్లికి ఎవరికైనా ఆహ్వానిస్తే భోజనపు పంక్తిలో కూర్చోవడానికి పంపించేటప్పుడు వాళ్ళకి పై వస్త్రం ఇచ్చి పంపిస్తారు. దాన్ని ఈ దినాల్లో మనం చూడండి, ఎవరైనా వారి వారి ఇంటి దగ్గర పుట్టినరోజు ఇంకేదైనా కార్యక్రమాలు చేసుకుంటా ఉంటే కొంతమంది ఆ, చెమ్ము, గ్లాసు, ఫ్లాస్కో ఏదో ఒక గిఫ్ట్ ప్యాక్ ఇస్తూ ఉంటారు కదా వచ్చిన వాళ్ళందరికీ. అలాగే యూదుల సాంప్రదాయం ఏంటంటే.